హలో అండి, welcome back to my channel Sanju Creations. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన గార్డెన్లో అయితే హార్వెస్ట్ ఉంది. సో హార్వెస్ట్ చేస్తూ కూడా మనం మాట్లాడుకుందామండి. ముందుగా అయితే ఇక్కడ కొంచెం ల్యాండ్లో అయితే చిట్ట చిక్కుడు సీడ్స్ నాటుకున్నానండి. చాలా బాగా వచ్చింది. సో ఈవెన్ మన కర్డ్ బకెట్ల కంటే చాలా బలంగా ఉందండి. ఎంతైనా నేల నేలేనండి. సో గ్రౌండ్లో అయితే పెట్టాను అనమాట. నేను ఒక టూ సీడ్స్ పెట్టాను. చాలా బుషిగా చాలా హెల్తీగా అయితే మొత్తం ఫ్లవరింగ్తో ఉందండి. అందులోని వింటర్ సీజన్ కదా, మనకి ప్రతి ఫ్లవరింగ్ కూడా రాలిపోకుండా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో మొత్తం పూత అయితే మొత్తం నిలబడిందండి. సో కొంచెం రెడీ అయిన కాయలు మట్టుకి నేనైతే హార్వెస్ట్ అయితే చేసేస్తున్నాను. కొంచెం ముదురు కాయలన్నీ కూడా మనం హార్వెస్ట్ చేసుకుంటే నెక్స్ట్ అనేది ఇంకా ఫ్లవరింగ్ కనిపిస్తుంది కదా మీకు, అదంతా కూడా మళ్ళీ మనకి బ్లూమింగ్ అయితే ఉందన్నమాట. సో అదంతా నెక్స్ట్ నెక్స్ట్ క్రాప్కి మనకి రెడీ అవుతుంది. సో నెక్స్ట్ హార్వెస్ట్లో అవి హార్వెస్ట్ చేసుకోవచ్చు మనం. సో రెడీ అయినంత మట్టికి చిక్కుడుకాయలు అయితే హార్వెస్ట్ అయితే చేసేస్తున్నానండి. చాలా అంటే చాలా చాలా హెల్తీగా ఉందండి ప్లాంట్. ఇన్ డిసీజెస్ ఏమి కూడా లేవండి. చాలా చాలా బాగుంది ప్లాంట్, చాలా హెల్తీగా పెరిగిందనమాట. మొత్తం అన్నీ కూడా నేను టూ ప్లాంట్స్ అయితే ఇక్కడ రెండు కంబైనింగ్ ఉన్నాయన్నమాట. సో టూ ప్లాంట్స్ కలిపి నేను ఇక్కడ హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదండి, మొత్తం అంతా కూడా చాలా బుషీగా పెరిగిందండి మనకి. ఈవెన్ పెద్ద పెద్ద లీవ్స్ ఒక క్రీపర్ లాగా చూడండి, మనకి లీవ్స్ ఎట్లా ఉంటాయో ఆ విధంగా అయితే లీవ్స్ అయితే వచ్చినాయి అనమాట. సో చాలా అయితే చాలా బాగుంది ప్లాంట్. అన్నీ కూడా అయితే హార్వెస్ట్ అయితే చేసేస్తున్నానండి నేను. ఇక్కడ మీరు చూడొచ్చు, చెట్టు చిక్కుడు చాలా ఫ్రెష్గా ఉందండి. మీకు ప్లాంట్ ఒకసారి చూపిస్తాను. చూసారు కదా ఎలా ఉందో ప్లాంట్. సో ఈ ప్లాంట్ వచ్చేసి గెస్ చేయండి, ఎవరైనా గెస్ చేయరా? నేనే చెప్పేస్తానులేండి. సో ఈ ప్లాంట్ వచ్చేసి మనకి కాసరగడ్డ అంటారండి. ఎవరికైనా ఐడియా ఉందా లేదో తెలియదు ఎవరికైనా. సో ఇది వచ్చేసి కాసరగడ్డ అనమాట. సో ఇది ప్లాంట్స్ మేము గ్రూప్లో ఆర్డర్ పెట్టుకున్నామండి, సిటీజీ గ్రూప్లో. సో మొత్తం అందరికీ బల్క్స్ తెప్పించారు. సో ఆ ప్లాంట్ చూపిస్తున్నాను అనమాట మీకు. మొత్తం పూత పింది అది. సో వేరే నెక్స్ట్ వీడియో దీనికి సపరేట్ వీడియో చేస్తానులేండి. దీనికి నేను కాసరగడ్డలకి ఎలా ప్రాపిగేషన్ కేరింగ్ ఏంటి అనేది ఒక వీడియో చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి మన రెగ్యులర్గా బ్యూటిఫుల్ వంకాయ అండి. చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదండి, గుత్తి వంకాయ పెద్ద చెట్టులా అయిపోయిందండి. ఒకటే చెట్టు కానీ చాలా అంటే చాలా ఈల్డ్ ఇస్తుంది అనమాట. ఈవెన్ చాలా హెల్తీగా చాలా టేస్టీగా ఉందండి. మంతైనా మన ఆర్గానిక్ కదండి, ఈజీగా కుకింగ్ అయితే అయిపోతుంది అనమాట. చాలా చాలా బాగుంది. సో ఇవైతే కొన్ని బ్రింజల్స్ అయితే రెడీ అయినాయి, అయితే హార్వెస్ట్ అయితే చేసేసుకుంటున్నాం మనం. ఇక్కడ మా హస్బెండ్ అయితే హార్వెస్ట్ చేస్తున్నారు, నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి మొత్తం ప్లాంట్ అంతా కూడా.
ఇంకా చాలా పిందెలతో ఉందండి, చిన్న చిన్న మీకు చూడొచ్చు ఇక్కడ కనిపిస్తుందో లేదో వీడియోలో. చాలా ఫ్రెష్గా ఉందండి. సో మనకి ఈ బ్రింజల్స్ అయితే ఇన్ని వచ్చినాయి అనమాట. చూస్తున్నారు కదా, ఒక్కటే చెట్టు అండి, చాలా బుషిగా పెరిగింది అది. నేను త్రీ జీ కటింగ్ అయితే చేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రీన్ బ్రింజల్స్ అండి. ఈ వెరైటీ అయితే ఎంత బాగుందో అసలు అయితే చాలా చాలా బాగుందండి. చూడండి ఎంత బిగ్ సైజులో ఉందో. ఇంకొకటి ఉంది చూపిస్తాను మీకు. చూడండి ఎంత చాలా ఫ్రెష్గా చాలా హెల్తీగా ఉన్నాయన్నమాట. ఈవెన్ ఎక్కడ ఒక హోల్ పుచ్చు అనేది ఉండట్లేదండి. మన ఇంట్లో గ్రో చేసుకుంటున్నాం కదా ఆర్గానిక్గా, చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి కల్పవృక్షం అండి. ఇది వృక్షం అనే చెప్పచ్చు. యాక్చువల్గా అయితే ఇది క్రేపరు, కానీ అలా వస్తూనే ఉందండి. మనం హార్వెస్ట్ చేసిన చేసిన ఇప్పుడు చేస్తామో టూ డేస్కి మళ్ళీ ఈవెన్ మనకి రెడీ అయిపోతున్నాయి అనమాట. అందుకే దీన్ని కల్పవృక్షం అని అన్నాను అనమాట. యాక్చువల్గా అయితే దొండపాదు ఒక్కసారి సెట్ అయిందంటే ఎవరికైనా చాలా బాగా కాసిందండి. కొంచెం కేరింగ్ తీసుకోవాలి అది, అంటే దానికి సపోర్ట్ ఇచ్చుకుంటూ ఉండాలన్నమాట. దానికి ఎంత సపోర్ట్ ఇస్తే మనకు అంత ఈల్డ్ అయితే వస్తుందన్నమాట. దొండ అయితే మనకి చనిపోవడం అంటే ఏముండదు. సీజనల్ అయితే ఇంకా చాలా బాగా అయితే ఈల్డ్ ఇస్తుంది అనమాట మనకి. చూస్తున్నారు కదండి. కానీ నాటు దొండ అండి, ఎక్కడైనా దొరికితే ఎక్స్ప్రెస్లో అస్సలు వదిలిపెట్టద్దు. టేస్ట్ అయితే ఇంకా వండరండి. ఎన్నిసార్లు వీడియోలో చెప్తున్నానని అనుకోవద్దు. చాలా అయితే చాలా బాగుంది. కుకింగ్ అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం హార్వెస్ట్ చేసినప్పుడల్లా కూడా ఈవెన్ టూ కిలోస్ అయితే మనకి హార్వెస్ట్కి అయితే వస్తున్నాయండి. మీరే చూస్తారు కదా వీడియోస్లో ఎంతెంత హార్వెస్ట్ వస్తుందో మనకి దొండ అనేది. మీరు చూడండి ఎక్కడ ఇంకా దానికి ప్లేస్ ఆక్సిఫై ఇంకా సరిపోవట్లేదు అనమాట. ఎక్కడ పడితే అక్కడ మొత్తం అల్లుకుపోయిందండి. అక్కడ గోంగూర చెట్లు కల్లేసుకుంది చూస్తారా, గుత్తులు గుత్తులుగానండి. తోరణాల కింద ఎంత బాగున్నాయో, చాలా ఫ్రెష్గా ఎంత లేతగా ఉన్నాయో చూడొచ్చు మీరు వీడియోలో. మీకు చాలా క్లారిటీగా కనిపిస్తుంది మీకు. ఇద్దరం కలిపి హార్వెస్ట్ చేస్తున్నామండి. దొండ అయితే తరగట్లేదు. తను మా హస్బెండ్ అటు సైడ్ చేస్తున్నారు, నేను నేను కూడా ఇటు చేస్తున్నాను అనమాట వీడియో కవర్ చేసుకుంటూ. కానీ చాలా బాగా అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, బాగా అల్లుకుందండి. మనకి చాలా బాగా అయితే ఇస్తుందన్నమాట ఈ ఇల్లు ఇది. అది ఎండిపోయిందంతా కూడా మళ్ళీ మనకి అయిపోయింది అనుకుంటున్నాం, మళ్ళీ చిగురించి మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట. సో బీర అండి ఎన్ని రోజులకు వచ్చిందో మనకి హార్వెస్ట్, అసలు ఎప్పుడో పెట్టాను. సో ఈసారి బీర అయితే ఫెయిల్ అయ్యానండి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు ఎట్లా వచ్చిందో ఏందని. ఇప్పుడు మళ్ళీ కొత్త సీడ్స్ అయితే పెట్టుకున్నానండి బీర. ఎందుకో తెలియదు ఈసారి ఫెయిల్ అయ్యాను బీర, అందుకని మళ్ళీ పెట్టానండి ప్లాంట్స్ అయితే. సో మనకి రెండు అయితే బీరకాయలు అయితే హార్వెస్ట్ వచ్చినాయండి. నెక్స్ట్ ఇంకా మనకి దొండకాయలు కనిపిస్తూనే ఉన్నాయన్నమాట. సో కనిపించవు కదా అవి, అవి కూడా హార్వెస్ట్ చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మళ్ళీ మనం టెర్రస్ మీదకి అయితే వచ్చేసామండి. సో ఇక్కడ ఎగ్ బ్రింజల్స్ ఉన్నాయి, అలాగే మనకి సెవెంత్ పార్ట్ బ్రింజల్స్ అండి ఇవి. సో గుత్తి వంకాయలాగే ఉంటుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇది. సో ఈ ప్లాంట్ కూడా నేను పైన టెర్రస్లో కర్డ్ బకెట్లో అయితే పెట్టుకున్నానండి. సో ఈ బ్రింజల్స్ కూడా హార్వెస్ట్ చేసుకున్నాము. ఎగ్ బ్రింజల్స్ కూడా బాగా వస్తున్నాయండి, ఇంకా పూత పిందెతో ఉంది. ప్రజెంట్ అయితే మనకి రెండు కాయలు అయితే దొరికినాయి.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రైనీ సీజన్లో పూసేదండి. యాక్చువల్గా రెయిన్ లిల్లీస్, బట్ ఇప్పుడు కూడా పూసింది. ఇక్కడ టమాటో చూపిస్తున్నాను, చూస్తున్నారు కదండి. మాకు అస్సలు ఉడత అయితే ఉంచట్లేదండి. ఇంకా టెర్రస్ మీద విపరీతంగా ఉన్నాయన్నమాట ఉడతలు. సో దానికి ఆల్రెడీ ఒక ప్లాంట్ అయితే విడిచిపెట్టేసిన, మొత్తం తినేసిందండి అది. అయినా దానికి ఇంకా సరిపోలేదు అనుకుంటా, ఇవి కూడా తినేస్తుంది అనమాట. సర్లే అని చెప్పి దానికి ఒక ఫోర్ కాయలు అయితే వదిలేసాను అనమాట. ఉన్నాయైతే హార్వెస్ట్ చేసిన నేను. చూస్తున్నారు కదండి, మొత్తం ఎర్రో ఎల్లో చెర్రీ టమాటోస్ అండి.
రసం అయితే చాలా బాగుందండి. సో వాటిలో హార్వెస్ట్ చేసుకున్నాక ఇవి నెక్స్ట్ వచ్చేసి క్లవ్ బీన్స్ అండి.
చాలా చాలా బాగుంది. వీటితో రసం అయితే ఎక్సలెంట్గా ఉందండి.
మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇది కేరళలో ఎక్కువ గ్రో చేస్తూ ఉంటారు. మన టెర్రస్ గార్డెన్ పుణ్యమా అంటే మనకైతే
చక్కగా అయితే గ్రో చేసుకుంటున్నామండి. ఇది గ్రీన్ కలర్ క్లవ్ బీన్స్ అండి. దీంట్లో మనకి పర్పుల్ కలర్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో ప్రజెంట్ నా దగ్గర గ్రీన్ అయితే ఉందండి. సో ఈ ఈరోజు అయితే చాలా వచ్చినాయి అనమాట మనకి. ఆల్మోస్ట్ రెడీ అయిన అన్నింటిని కూడా హార్వెస్ట్ అయితే చేసేస్తున్నాను. ఒక పావు కిలో అయితే వచ్చినాయండి మనకి. చాలా చాలా బాగుందన్నమాట. Winged beans, wing sorry winged beans అంటున్నాను, క్లవ్ బీన్స్ అండి, క్లవ్ బీన్స్ అనమాట. సో లవంగంలా ఉంటుంది మనకి చూడడానికి ఆ షేప్ అది కూడా. సో లవంగం బీన్స్ అని కూడా కొంచెం మంది అంటారు, కొంచెం మందికి తిరగదు కదా క్లవ్ బీన్స్, లవంగం బీన్స్ అని కూడా అంటారు. సో క్లవ్ బీన్స్ అండి. కొంచెం పాలు కారుతుంది ఇది. ఎక్కువ మనకి సి విటమిన్ ఉన్నాయి అన్నీ కూడా ఎక్కువ పాలు కారుతూ ఉంటాయి. చూస్తున్నారు కదా కట్ చేస్తుంటే. ఇవన్నీ కూడా అయితే హార్వెస్ట్ చేసేసుకుందామండి. ఇవి క్రీపర్, ఇది కూడా సో సేమ్ దొండపాదులాగే ఎటు వెళ్ళిందో దీనికి తెలియదండి. మొత్తం చూసారా పై వరకు కూడా వెళ్ళిపోయింది. సో మనకి పైన హార్వెస్ట్ చేయడానికి అయితే కొంచెం కొంచెం కాదులేండి, చాలా కష్టం అవుతుంది. పైకి ఎవరు ఒకళ్ళు ఎక్కి మళ్ళీ హార్వెస్ట్ చేయాలండి వీళ్ళు చేయడానికి. అది కింద ఉంటే మనమే హార్వెస్ట్ చేసుకోవచ్చు కదా. చూ ఇక్కడ మీకు క్లోజప్లో పెట్టి చూపిస్తున్నాను, చూస్తున్నారు కదండి. తెగిపోయింది, లాగుదామని ట్రై చేసిన, సో పట్టు అయితే తెగిపోయింది అనమాట. అక్కడ కాయలు అయితే పైన ఉండిపోయినాయి. సో కింద ఉన్న కాయలు అయితే మొత్తం అయితే హార్వెస్ట్ చేసిన నేను. చూడండి గుత్తులు గుత్తులుగా ఎంత బాగా కాసిందో కాయలన్నీ కూడా చూస్తున్నారు కదా మీరు. చాలా చక్కగా అండి అసలు హార్వెస్ట్కి అయితే. సో ఇది నా దగ్గర పర్పుల్ కలర్ అయితే యాక్చువల్గా అయితే ఇప్పుడు నేను గ్రీన్ కలర్ కట్ చేసిన పర్పుల్ కలరు లో వస్తుందన్నమాట పువ్వు. బట్ మనకి ఇక్కడ వైట్లో ఉంది, ఏంటో మరి ఇది వేరే రకమో ఏం పెట్టానో నాకే తెలియదు. సో మీకు అదే చూపిస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చాక్లెట్ చెర్రీ టమాటోస్ అండి. సో ఇవి కూడా ఒక త్రీ వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి చెర్రీ టమాటోస్ అండి. ఇక్కడ నేను కొంచెం వీడియో అనేది ఫాస్ట్ మోడ్లో పెట్టానండి, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది అనమాట. వీడియో షూట్ చేసేటప్పుడు తెలియట్లేదు, కానీ ఎడిటింగ్ చేసేటప్పుడు అయితే వీడియో లెంత్ అయితే థర్టీ నైన్ మినిట్స్ అలా చాలా ఇంకా ఫార్టీ కూడా వెళ్ళిపోతుంది అనమాట. సో అంత లెంత్ అయితే మరీ ఎవరు చూడరేమో అని చెప్పి నేను కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టి అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. సో మీకు అందుకని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నా. అట్లాగే బ్రింజల్స్ కూడా ఉన్నాయి, అవి హార్వెస్ట్ చేసుకున్న లాంగ్ బ్రింజల్స్. ఇవి మిర్చీస్ కూడా చాలా బాగా వస్తుందండి. ఒక ప్లాంట్ ఉన్న పెట్టుకోండి, ఎక్కడైనా సీడ్ ఉన్నా సరే.
ఇది కూడా మిర్చిస్ కూడా మనం హార్వెస్ట్ అయితే చేసేసుకుంటున్నాం. చూస్తున్నారు కదా మీరు, చాలా బాగా వస్తుందండి మిర్చి అయితే. కాకపోతే కొంచెం స్పైసీ తక్కువగానే ఉంటుందండి. సో స్పైసీ తక్కువగా కావాలి అనుకున్న వాళ్ళు ఈ మిర్చి అయితే చక్కగా అయితే గ్రో చేసుకోవచ్చు. నాకైతే స్పైసీ చాలా తక్కువనే అనిపించింది. అంటే ఇన్ కేస్ మిర్చితో మన కంపారిజన్ చేసుకుంటే ఇది తక్కువే. ఇక్కడ కూడా అన్నీ పండిపోయి ఉన్నాయని చూపిస్తున్నాను అనమాట. అవన్నీ కూడా నేను హార్వెస్ట్ చేసుకుంటా. మన గార్డెన్లో కొత్త వెరైటీ అండి, ఎగ్ లాంగ్ బ్రింజల్. చాలా చాలా డేస్ నుంచి, డేస్ కూడా కాదు ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నా. చూడండి, ఎగ్ రౌండ్ ఎగ్ లాంగ్ అండి. చాలా నాళ్ళకి మన గార్డెన్లోకి వచ్చిందనమాట. Welcome చెప్పేద్దాం ఈ బ్రింజల్కి కూడా. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బజ్జీ బ్రింజల్ అండి. సో ఒకటి ఏం చేసుకుంటాం, ఎటు ఎవ్వరికీ సరిపోదు. సో సీడ్స్ అయినా మనం సేవ్ చేసుకుంటే ఎక్కువ ప్లాంట్స్ వేసుకోవచ్చు కదా అని చెప్పి నేను సీడ్స్కి అయితే విడిచిపెట్టేసిన అది. సో ఒక అయితే ఒక కాకరకాయ అయితే మనకి హార్వెస్ట్కి వచ్చిందండి. ఎక్కువ కాకరపాదు లేదండి, పెట్టాను కాకరపాదు కూడా పెట్టాను బీరపాదులతో పాటు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ త్రీ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్ చిక్కుడు అండి. ఇది అట్లా వస్తూనే ఉంటుందండి, మనం హార్వెస్ట్ చేసుకోవాలి కానీ. సో ప్లాంట్ అయితే ఓల్డ్ ప్లాంట్ అండి, అందుకే అంత గ్రీనరీగా లేదు. సో ఒక టూ ఇయర్స్ ప్లాంట్ అనుకుంటా. ప్రూనింగ్ చేసిన లాస్ట్ ఇయర్ మళ్ళీ అదే వచ్చేసి మనకి క్రీపర్ అల్లుకుందనమాట. సో చాలా బాగా వస్తుందండి ఇది. మనకి ఒక పావు కిలో పావు కిలో అయితే వస్తుంది హార్వెస్ట్ చేసినప్పుడల్లా కూడా చాలా బాగా వస్తుంది ఇది. సో ఇప్పుడు సీజనల్ కాబట్టి మనకి ఇంకా ఎక్కువే వస్తుంది. ఇప్పుడే స్టార్ట్ అవుతుందండి పూత అంతా కూడా, కొంచెం తక్కువగానే వచ్చింది ఇప్పుడు, ఇప్పుడు స్టార్ట్ అయింది కదా. సో ఉన్నట్టు మట్టుకి అంతా కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకున్నాము. ఇంకా చూపిస్తున్నాను కదా ఇక్కడ పర్పుల్ కలర్ కలర్ అని చెప్పాను కదా. సో అదనమాట యాక్చువల్గా క్లవ్ బీన్స్కి మనకి వైట్ వచ్చింది. చూసారు కదండి గుత్తు బీర గుత్తులు గుత్తులుగా అసలు ఎంత బాగా వేలాడుతున్నాయో. సో మనం ఆగుతామా, వాటిని కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకున్నాం. ఇంకా ఇటు సైడ్ కూడా ఒక క్లవ్ బీన్ ప్లాంట్ ఉందండి, దాన్ని కూడా కట్ చేసుకున్నా. ఇంకా గుత్తి బీర కూడా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఇంకా ఉన్నాయండి గుత్తి బీర. సో అన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకుంటున్నా. ఇక్కడ foot long beans green colour ఉందండి, సో దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకా చెట్టు చిక్కుడు ఉన్నాయండి పైన బకెట్లో. సో డల్ అయినాయి, ఇవి ఓల్డ్ ప్లాంట్స్ కదా. సో ప్రూనింగ్ చేసినా కానీ సెట్ అయిందో లేదో ఇంకా నాకు కొంచెం తెలియట్లేదు. సో ఆల్మోస్ట్ అన్నీ కూడా నేను చిక్కుళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చానండి. చెట్టు చిక్కుళ్ళకి ఒక నాలుగైదు బకెట్లో పెట్టుకున్నాను. సో అవన్నీ ఓల్డ్ ప్లాంట్స్ అనమాట. సో ఈ బ్రింజల్ అయితే మీకు ఐడియా ఉందో లేదో నాకైతే తెలియదు, లాస్ట్ వీడియోలో చూపించిన ఇది విజయక్క అని ఒక ఫ్రెండ్ ఇచ్చారు సీడు. ఇంకా మనకి పూత అది ఉంది. సో ఈ ప్లాంట్ బాగుంది కదా. బ్రింజల్ అయితే వదిలేసిన అండి ప్రస్తుతానికి. సో ఇది కూడా చూడండి, చిక్కుడు కూడా దానికదే పడి మొలిచిందండి. ఇదైతే కిచెన్ వేస్టేజ్లో వచ్చింది, పై వరకు వెళ్ళిపోయింది అనమాట. సో నేను కట్ చేసుకున్నాను అనమాట, తర్వాత కట్ చేసుకుని వీడియోలో ఎడిటింగ్ చేసిన. నెక్స్ట్ చూస్తున్నారు కదండి, పైకి బాగా పైకి వెళ్ళిపోయింది. అక్కడ ఒక నేతి బీర ఉంది చూస్తున్నారు కదా. సో నేను అప్పటికే చీకటి పడిపోయిందండి హార్వెస్ట్ చేస్తేలోకి. సో దీన్ని కూడా మా హస్బెండ్తో కట్ చేయించేసానండి. నేతి బీర అండి, డార్క్ గ్రీను, చాలా చాలా బాగుంటుంది టేస్ట్. సో దీన్ని కూడా కట్ చేసేసిన.
ఇది కూడా మనం హార్వెస్ట్లో పెట్టేసుకుందాం అనమాట. సో నేను ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేశానండి. నెక్స్ట్ ఇక్కడ దొండ ఉందండి. దొండ వచ్చేసి పెన్సిల్ దొండ అనమాట. మీకు చూపిస్తాను చూడండి. చాలా చీకటి పడిపోయింది. యాక్చువల్లీ టూ డేస్ అయింది మేము శ్రీశైలం వెళ్ళామన్నమాట. టూ డేస్ వెళ్ళి వస్తులోకి మొత్తం అన్నట్లకి వాటరింగ్ పెట్టుకుని హార్వెస్ట్ చేతిలోకి బాగా చీకటి పడిపోయిందండి. ఇంకా సో పెన్సిల్ దొండ కూడా హార్వెస్ట్ చేసేసిన. సో ఓవరాల్గా చూడొచ్చు మీరు ఇక్కడ ఎంత హార్వెస్ట్ అయితే చేసుకున్నాం అనేది మనం.
చూసారు కదండి ఈరోజు వీడియోలో మనం హార్వెస్ట్ చేసుకున్న వెజిటేబుల్స్ అనమాట. సో ఒకసారి క్లోజప్లో అయితే మీకు చూపిస్తాను ఏమేమి హార్వెస్ట్ చేశాను అన్నది. సో ఇవి వచ్చేసి మనం రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాం కదండి, గుత్తి వంకాయ, పర్పుల్ షార్ట్ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే బ్రింజల్స్ కూడా మీకు తెలుసు, ఇవి చాలా బిగ్ సైజ్ అవుతాయండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇలా పట్టుకుంటే కూడా ఎంత లేతగా ఉందో, ఇంకా బిగ్ సైజ్ అవుతుందండి. సో ఈ బ్రింజల్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి వెరైటీస్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఎగ్ బ్రింజల్స్, అందరికీ తెలుసండి మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే. సో ఎగ్ బ్రింజల్ ఇది. సో కొత్త వెరైటీ అనమాట, మన గార్డెన్లో వచ్చేసి ఇది యాడ్ అయింది. వైట్ లాంగ్ బ్రింజల్ అండి. చూడండి అసలు ఎంత బాగుంది అసలు, బయటికైతే చాలా లుక్ ఉందండి. Full colour egg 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 కూడా కాదు, ఇంకా వైట్ అనమాట అంత అండి. పట్టుకుంటే అసలు ఎక్కడ కలర్ చేంజ్ అవుతుంది అన్నట్టు చాలా చాలా బాగుందనమాట. సో దీన్ని కూడా మన గార్డెన్లో యాడ్ చేసుకుందాము. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి దొండ అయితే ఇంకా చెప్పనవసరం లేదండి మన గార్డెన్లో. సో వండర్ అనమాట. సో ఇది మీ అందరికీ తెలుసు, చాలా చాలా బాగుంటుందని చాలా వీడియోస్లో చెప్పాను నేను. ఇది వచ్చేసి నాటు దొండ అండి, చారల దొండ అని కూడా అంటారు. సో టేస్ట్ అయితే ఎక్సలెంట్ అండి. ఇంకా నెక్స్ట్ ఈ వెరైటీ మీకు అబ్జర్వేషన్ చేశారు, ఇక్కడ టూ వెరైటీస్ కనిపిస్తున్నాయి. సో ఇది వచ్చేసి పెన్సిల్ దొండ అండి, ఇది మనకి టెర్రస్ మీద ఉంది. సో ఇది రెగ్యులర్గా మనం లోకల్ మార్కెట్లో అది చూస్తూ ఉంటాము. సో ఇది వచ్చేసి చారల దొండ అనమాట, వన్ ఆఫ్ the best ఇది కూడా. సో మనకి టూ వెరైటీస్ ఆఫ్ దొండ అయితే హార్వెస్ట్ చేసాము. వెయిట్ అయితే చా చాలా వెయిట్ ఉందండి, అసలు లేవట్లేదు అనమాట. ఇంచుమించు ఒక టూ కేజీస్ ఉంటాయండి, డెఫినెట్లీ ఉంటాయి టూ కేజీస్ అయితే. నెక్స్ట్ వచ్చేసి మన గార్డెన్లో బీరా పెట్టాను, రాలేదని చాలా డిసప్పాయింట్ అయ్యానండి. సో నా డిసప్పాయింట్ కాకుండా చక్కగా ఇప్పుడు స్టార్ట్ అయినాయి అనమాట. చూస్తున్నారు కదండి. సో బీర కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకున్నాము. సో బీర అండి రెండు వచ్చినాయి మనకి, ఇంకా పిందెలతో అయితే ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి చూస్తున్నారు కదా మీరు, నేతి బీరకాయ అండి. చాలా చాలా బాగుంటుంది ఇది కూర, అసలు కరిగిపోతుందండి నేతి బీరకాయని అందుకే అన్నారేమో. సో నేతి బీరకాయ. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఒకటే వచ్చిందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి చూస్తున్నారు కదా గుత్తి బీరకాయ అండి. చూడొచ్చు ఇక్కడ మీరు గుత్తులు గుత్తులుగానే ఇలా కాస్తుందనమాట మనకి. సో ఇవన్నీ అవే అనమాట. సో గుత్తి బీరకాయలు కూడా హార్వెస్ట్ చేసాము. అలాగే కాకర తక్కువ అండి, మనకి సింగిల్ కాయ వచ్చిందనమాట. సో ఇప్పుడు పెట్టాను, కొత్త ప్లాంట్స్ ఇంక్లూడింగ్ అవుతాయి. సో ప్రజెంట్ అయితే ఒకటి దొరికింది, దాన్ని వేస్ట్ చేయడం ఎందుకని కట్ చేసేసిన. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ
చాలా చాలా బాగుంటుందండి ఇది. చూస్తున్నారు కదా, క్లవ్ బీన్స్ అండి. ఇది కేరళలో ఎక్కువ గ్రో చేస్తారు. మన టెర్రస్ గార్డెన్ పుణ్యమా అంటే కూడా మన గార్డెన్లో అయితే మనం గ్రో చేసుకోవచ్చు. బయట అయితే ఇలాంటి రేర్ వెరైటీస్ అయితే మనం కొనలేమండి, అసలు కలెక్ట్ చేయలేం కూడా. ఓన్లీ టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళకి సాధ్యం అనమాట ఇది. రేర్ వెరైటీస్, న్యూ వెరైటీస్ అన్నీ కూడా మనం పెంచుకోవచ్చు. సో ఇవి బజ్జీస్ అయితే బజ్జీ చాలా బాగుంటుందండి. సో నేను బజ్జీ వేసి ట్రై చేస్తాను, ఎలా ఉందో మీకు చెప్తాను అనమాట. సో ఇవి వచ్చేసి ఇవన్నీ క్లవ్ బీన్స్ అండి. క్లవ్ బీన్స్లో ఇది గ్రీన్ కలర్, పర్పుల్ కలర్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో ప్రజెంట్ అయితే నా దగ్గర గ్రీన్ ఉంది. నెక్స్ట్ వన్ ఇది రెగ్యులర్గా మనం యూస్ చేసే బెండ అండి. బెండ కూడా చాలా బాగా వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి చూసారు కదా, ఇది వచ్చేసి మనకి చూసారు కదండి రెడ్ డబల్ కలర్ ఓక్రా అండి. సో డబల్ కలర్ అని ఎందుకన్నానో మీరు చూడొచ్చు, ఇక్కడ గ్రీన్ షేడ్లో ఉంది కదా, సో గ్రీను, ఇది రెడ్, సో డబల్ షేడ్లో ఉంది కాబట్టి డబల్ కలర్ ఓక్రా అండి ఇది. నెక్స్ట్ ఇందులోనే మనకి గ్రీన్ స్టార్ బెండ అండి. ఇది గ్రీన్ స్టార్ బెండ, కంప్లీట్ గ్రీన్ ఉంటుందన్నమాట. ఇట్లా గ్రీన్ ఉండి ఈ లాస్ట్ వన్ వచ్చేలోకి కొంచెం రెడ్ షేడ్ వస్తుంది కానీ సో డబల్ ఇది double colour okra star green star బెండ అండి. చాలా బాగుంటుంది. చక్రాల కింద కోసామంటే ఇంకా స్టార్ షేపే అనమాట, స్టార్ బెండ అనమాట. అందుకే దానికి ఆ పేరు వచ్చింది అనుకుంటా. నెక్స్ట్ వన్ వచ్చేసి మన టెర్రస్లో ఈ మిర్చి అందరికీ తెలుసు, ఒక్క ప్లాంట్ ఉన్న బాగా వస్తుందని. సో మిర్చి హార్వెస్ట్ చేసాము. అలాగే చెర్రీ టమాటోస్ కూడా మన గార్డెన్లో ఉన్నాయి, చెర్రీస్ హార్వెస్ట్ చేసాము. ఎల్లో చెర్రీ టమాటోస్ కూడా లాస్ట్ టైం హార్వెస్ట్ చేసాము. సో ఇది వచ్చేసి కొత్త వెరైటీ అనమాట ఈ వీడియోలో. అంటే ఇది వరకు నా దగ్గర ఉండే సీడ్ మిస్ అయింది. సో ఇది ఎట్లా వచ్చిందో కూడా సీడ్ తెలియదండి. నేనైతే సీడ్ వేయలా, మేబీ కిచెన్ కంపోస్ట్లో వచ్చి ఉండొచ్చు. సో ఇది వచ్చేసి మనకి చాక్లెట్ చెర్రీ టమాటో అండి. మీకు వీడియోలో ఎట్లా కనిపిస్తుందో ఏందో నాకు ఐడియా లేదు, కానీ బయట అయితే చాక్లెట్ షేప్లోనే ఉంటుందన్నమాట. ఇట్లానే ఉంటుంది ఇది, చూస్తున్నారు కదా, chocolate shape complete. So chocolate cherry tomato. అలాగే మీ అందరికీ ఇంట్రడ్యూస్ చేశాను కదని చెప్పాను కదా, హార్వెస్ట్ చేసేటప్పుడు కాసరగడ్డలు అని చూపించినాను కదండి. సో ఇవి కాసరకాయలండి. సో ఇవి కూడా కొత్త అండి, మన గార్డెన్లో యాడ్ అయినాయి. ఇవి కూడా ట్రై చేయాలి మనం. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇన్నే వచ్చినాయి. సో మొత్తం కంప్లీట్ పూత పిందెలతో ఉందన్నమాట ఇది. సో చూద్దాం అది కూడా. నెక్స్ట్ వన్ వచ్చేసి చూస్తున్నారు కదండి, ఇది నేను పైన హార్వెస్ట్ చేశానని చూపించాను కదా. సో ఇది మళ్ళీ త్రీ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్ చిక్కులో వన్ వెరైటీ ఇది. ఇది సీడ్ ఎట్లా వచ్చిందో ఇది కూడా తెలియదండి. సో కంపోస్ట్లో వచ్చిన సీడే అది. క్రీపర్ పై కళ్ళుకుపోయింది, నేను చూపించాను కదా వీడియోలో. సో పైనుంచి హార్వెస్ట్ చేసిన కాయలు అయితే ఇవ్వండి. ఇవన్నీ వచ్చేసి చెట్టు చిక్కుడు. సో చెట్టు చిక్కుడు మనం ఎక్కడున్నా ఐడెంటిఫై చేయగలమండి మనం క్రీపర్కి. సో ఇవి వచ్చేసి చెట్టు చిక్కుడు అనమాట. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి బీన్స్ అండి. ఇవి పర్పుల్ బీన్స్, ఇది ఒక టైప్ ఆఫ్ బీను. ఇది మన దగ్గర ఎప్పుడు ఉండే ఫుట్ లాంగ్ బీన్ అండి, బొబ్బర్లు అని కూడా అంటారు. సో ఇది గ్రీన్ లాంగ్ బీన్స్, ఇది గ్రీన్ కలర్, ఇది పర్పుల్ కలర్. ఇది వచ్చేసి పర్పుల్ కలర్లోనే షార్ట్ వెరైటీ. ఇది మన గార్డెన్లో ఎప్పటి నుంచో ఉందండి సీడ్, అస్సలు పోవట్లే. కానీ ఇది కూడా సీడ్ మస్తు ఉంటుందండి, బాగుంటుంది. సో ప్రజెంట్ రెండే వచ్చినాయి అనుకుంటా, I think రెండే. సో పర్పుల్లో ఇది కొంచెం లాంగ్, ఇందులోనే ఇంకా లాంగ్ ఉంది, పెట్టానండి సీడు. ఇక్కడ తెలిసిన ఫ్రెండ్ షేర్ చేశారు, సో అది కూడా నేను పెట్టాను అనమాట. సో అది కూడా వచ్చినాక చూపిస్తాను. టోటల్లీ ఈరోజు మనం హార్వెస్ట్ చేసుకున్నవైతే ఇవండి. చూస్తున్నారు కదా ఎంత బుజ్జి బుజ్జిగా ఎంత క్యూట్గా ఉందో. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.